pawan kalyan గారి hari hara veera mallu సినిమా వస్తుంది ట్వంటీ ఫోర్త్ కి.
ఉమ్. ఉమ్. ఉమ్.
అయితే ఈ సినిమాని బ్యాన్ చేయాలని కొంతమంది బీసీ నాయకులు అంటున్నారు. మన తెలంగాణలో పండుగల సాయన్న గారి జీవిత కథని వక్రీకరించి ఆ ఇష్టం వచ్చిన రీతిలో సినిమా చేస్తున్నారు.
ఉమ్.
అసలు pawan kalyan గారి ఈ సినిమాని ఆపే దమ్ము ఎవరికైనా ఉందంటారా?
ఉమ్. ఆయన సినిమా ఆపే దమ్ము ఎవరికి లేదండి. ఆయన ప్రధానమంత్రికి చాలా దగ్గరగా ఉంటాడు. సో ఇంకా ఆయన కూడా ఎవరికి అన్యాయం అంటే ఎవరికి వ్యతిరేకంగా తీయరు. మరి కథలో కొన్ని అవసరాన్ని బట్టి కొన్ని సినిమాలో కొద్దిగా మార్చాల్సి వస్తుంది. ఎగ్జాక్ట్గా తీస్తే అది ఆ పబ్లిక్ ఇంట్రెస్ట్ ఉండదు. సో బీసీ నాయకుడి గురించి తీసినప్పుడు బీసీ సోదరులు కూడా గమనించి వాళ్ళకి సహకరించాలి. ఏమైనా కొన్ని కొన్ని మార్పులు చేసినప్పుడు అది పబ్లిక్లోకి వెళ్ళాలంటే ఒక సినిమా అయితేనే వెళ్తుంది. అది సినిమా అలా వెళ్ళాలంటే వాళ్ళకు కొన్ని రంగులు పులుముతారనమాట. అందులో లవ్ స్టోరీస్ కానీ కొంత కొంత చిన్నగా చిన్న కొంత కొంత చేంజ్ చేయొచ్చు. కానీ దాన్ని సహకరించాలి. ఆయన చేస్తుండంటే అది పర్ఫెక్ట్ ఉంటుంది. అందులో ఆయన ఆ, ఉమ్,
సార్ ఇప్పుడు వాళ్ళు అన్నట్టు పండుగల సాయన్న గారి కథనే అంటే ఇక్కడ దానికి తోడు ఎలాంటి ప్రూఫ్స్ కానీ ఏవి కూడా లేవు.
ఉమ్, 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 ఉమ్.
జస్ట్ వాళ్ళు ఆరోపిస్తున్నారు అంతే. జస్ట్ ఒక ట్రైలర్ చూసి సినిమా మొత్తం కూడా చూడకుండా ఆయన జీవిత కథని వాళ్ళు ఎట్లా చెప్పగలుగుతారు?
ఇలా చాలా మంది అపోహలతోటి వాళ్ళు కళలో అంటే వి- ఆ, విహరిస్తుంటారు. చాలా మంది ప్రాక్టికల్ గా చూడరు. ఎవరో ఒకరు దొంగ అనగానే మిగతా వాళ్ళు వచ్చి కొట్టేస్తుంటారు. మనం రోడ్ల మీద చూస్తుంటారు, నిజంగా దొంగనా కాదని చూడరు. అలా ఎవరో చెప్పేసరికి వీళ్ళందరూ ఒక మూకుమ్మడిగా దాడి చేస్తున్నట్టు నాకు అనిపిస్తుంది. మరి స్టడీ చేయాలి, ఆ కథ ఏంటి, నిజంగా ఏంటి, మనం మార్పు చేస్తే చిన్న చిన్న పాజిటివ్గా చేస్తే దాన్ని మనము యాక్సెప్ట్ చేయాలి. ఇక మరీ కథను పూర్తిగా విరుద్ధం చేస్తే దాన్ని అపోజ్ చేయొచ్చు.
సార్ ఇప్పుడు ఈ మంత్ ట్వంటీ ఫోర్త్ కి ఉంది hari hara veeramallu సినిమా.
ఉమ్, ఉమ్.
సో ఇలాంటి వాళ్ళు ఎంతమంది అడ్డొచ్చినా కూడా అసలు సినిమా ఆగుతుందంటారా?
సినిమాకి రియల్ లైఫ్ అంటే దీనికి ఏంటంటే వీళ్ళు ఎగ్జాక్ట్ గా ఆ స్టోరీ కాదు అని చెప్తే చాలు. రామ్ గోపాల్ వర్మ ఎన్నో తీశాడు, ఇదేమంటాడంటే ఇది ఆ కథ కాదంటాడు కథం. ఇంకా దాన్ని ఎవరు బ్యాన్ చేయడానికి వీలేదు. నేను ఇది నా ఓన్గా తీశాను అంటాడు, ఇది ఆ వీరమల్లు కథ కాదంటాడు. లేకపోతే ఇది నా ఓన్ స్టోరీ అంటే అయిపోయా, దాన్ని ఎవరు బ్యాన్ చేయడానికి వీలేదు. ఇప్పుడు ఎన్నోసార్లు మేము చూసాము, ఎవరైనా కేసు వేసినా దాన్ని కొట్టేస్తారు, మళ్ళీ వీళ్ళకి పర్మిషన్ వచ్చేస్తుంది. వీళ్ళు చేస్తే గీస్తే థియేటర్ దగ్గర గొడవలు ఏమైనా చేయగలుగుతారు కొంతవరకు, అంతవరకు. కానీ ఖచ్చితంగా రిలీజ్ అవుతుంది, సక్సెస్ అవుతుంది. pawan kalyan ఎంకరేజ్ చేయాలంటే ఆయన మానవ రూపంలో వచ్చిన దైవం లాగా, దైవాంశ సంభూతుడు ఆయన. ఆయన ప్రతి రక్తం కనకనం ఆయన దేశం దేశం ఉంటుంది ఆయనకి. సో అది మనం ఎంకరేజ్ చేయాలి. ఆయన ఏం చేసినా ఆయన అప్పుడప్పుడు సినిమాలు తీస్తున్నాడు, ఒక డిప్యూటీ సీఎం ఉంటూ కూడా తీస్తున్నాడు. అది కూడా ఆయన ఎక్కడ ఈ డబ్బులు వాడుకోవట్లే, ఆయన సొంత డబ్బులు, వీళ్ళు వచ్చిన డబ్బులు కూడా ప్రజలకి ఖర్చు పెడుతున్నాడు. ఆయన ఎక్కడ అవకాశం అయితే ఎవరైనా సంపాదించాలని చూస్తాడు, ఏ ఎవరైనా ఎన్ని రకాలుగా వీలైతే అన్ని రకాలు. కానీ ఈయన ఎక్కడైతే అక్కడ ఈయన సొంత డబ్బులు పెట్టాలని చూస్తున్నాడు. కాబట్టి ఇలాంటి వాళ్ళకు మనం సహకరించాలి, ముందుకెళ్ళాలని నేను అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. బీసీ సోదరులు అందరికీ కూడా దయచేసి వెంకటరెడ్డి భగవద్గీత అంటున్నాను నేను, అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను, కంపల్సరీ నీకు సహకరించాలని.
సో ఇప్పుడు hari hara veeramallu ఈ నెల ట్వంటీ ఫోర్త్ వస్తుందని అందరు ధీమాగా ఉన్నారు. మరి చూస్తా ఉంటే పవన్ కళ్యాణ్ గారికి మరొక పరీక్ష అనుకోవచ్చు. ఇప్పుడు కొంతమంది బీసీ సంఘాల నాయకులు అందరూ కూడా సినిమాని బ్యాన్ చేస్తాం అంటున్నారు. సో మరి ఎందుకోసం అనుకోవచ్చు, అసలు బ్యాన్ చేస్తే ఆగుతుంది అనుకోవచ్చు?
ఈ సినిమా పైన hari hara veeramallu ఎప్పుడైతే ప్రజలకు వచ్చిందో అప్పటి నుంచి కూడా కావాలని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారి పైన ఉన్న కుట్రపూరిత పన్నుతున్నారు అందరు కూడా. ఆయన పాపం ఒకసారి ఒక మాట మాట్లాడిండండి పాపం, ఏమని, సాధారణ వ్యక్తుల కోసం అందరు సాధారణ వ్యక్తులు కూడా సాధారణ రేటుతోనే సినిమా నా సినిమా చూడాలని చెప్పేసి ఒక మాట అనడం తప్పైంది. ఇలా సాధారణ రేట్ అనగానే కథ అందరికి ఇంకా అదైపోయింది ఇక, అరే ఈయన ఏంది ఇట్లా మాట్లాడుతుండే అని చెప్పి. అంటే ప్రజలకు మంచి మాట్లాడినా కూడా తప్పే ఉంది. సాధారణ వ్యక్తులు కుటుంబ సభ్యులతో అందరు కలిసి సాధారణ రేట్లో సినిమా చూడాలని చెప్తే గిట్ట ఒకసారి థియేటర్లు ఆపేస్తామంటారు, థియేటర్లు బంద్ అని చెప్పేసి మొత్తము వాళ్ళంతా పెద్ద ఆ డిస్ట్రిబ్యూటర్లు అందరు కూడా అట్లా చేసిర్రు. అదే విధంగా ఇప్పుడు కావాలి మొన్నటికి మన అది అయిపోయింది సినిమా రిలీజ్కి వచ్చిందని చెప్పేసి మనం అనుకుంటే ఆ సినిమా ట్రీజర్ చూస్తే గిట్ట మొత్తం రికార్డ్ స్థాయిలో బ్రేక్ చేసింది. ఆ దీనిలో కూడా అది అంత హిట్ అయిందా అని చెప్పేసి మొత్తము పవన్ కళ్యాణ్ ఏ విధంగా కిందికి తొక్కాలి.
అంటే పవన్ కళ్యాణ్ టీజర్ కూడా ఫేక్ న్యూస్ కావాలని చేశారంటున్నారు, రోబోట్ పెట్టారు.
అన్న
ఫేక్ న్యూస్ అంటే మనం జువర్క్ బర్ కాదు అండి. ఇప్పుడు సరే అది యూట్యూబ్ వాళ్ళు ఫేస్బుక్ వాళ్ళు వాళ్ళు అయితే గిట్ట అక్కడ నుంచి వాళ్ళు అమెరికా వాళ్ళు అయితే వాళ్ళకి చెప్పి ఈ పవన్ కళ్యాణ్ గారి సినిమాని ఫేక్ న్యూస్ పెట్టని చెప్పారు కానీ ప్రజలు చూస్తారండి. పవన్ కళ్యాణ్ గారు అంటే ప్రపంచం మొత్తం చూస్తుంది. ఇలా ప్రపంచంలో ఉన్నటువంటి అందరు కూడా పవన్ కళ్యాణ్ గారు అంటే అంత అభిమానం కాబట్టి పవన్ కళ్యాణ్ గారి కోసం చూసిర్రు.
అన్న ఇప్పుడు ఈ స్టోరీ అంతా కూడా మన తెలంగాణ పోరాట యోధుడు పండుగల సాయన్న కథ, దాన్ని వక్రీకరించి ఈ విధంగా చేస్తున్నారు అని ఆరోపిస్తున్నారు. సో అందుకోసమని బ్యాన్ చేస్తున్నాం. మరి నిజంగా మీకు ఆ- ఆ స్టోరీలో కనిపించిందా?
ఒక మాట చెప్పాలా, ఇవాళ పవన్ కళ్యాణ్ గారు బీసీ బిడ్డ, ఇవాళ ఒక బీసీ నాయకుని కించపరిచినట్టు ఏ విధంగా చేస్తారండి? ఆయన కోసం ఒక హీరోయిజంగా చూపిస్తారు. ఇవాళ గుర్తుపెట్టుకోవాలి, ఏ సినిమా స్టోరీ రావాలంటే ఒక మనిషిని చూసో, ఒక చెట్టుని చూసో, ఒక పుట్టని చూసో, లేకుంటే ఏదైనా ఒక వస్తువుని చూసి ఒక సినిమాకి ఒకటి స్టోరీ అనేది క్రియేట్ అవుతుంది.
ఉమ్.
దాని వల్ల ఏం చేస్తారు, ఇలా మన బీసీ నాయకుని సార్ తీసుకొని తీసుకొని తప్పేంది, మనోని కోసం మనం మంచి చేస్తుండు కదా. ఇలా బీసీ వాళ్ళ నడుస్తుంది మన రాష్ట్రాలలో, ఇలా మనోని కోసం గొప్ప చేస్తారు కదా.
ఉమ్. ఉమ్.
సినిమాలు ఎప్పుడు కూడా ఒక వ్యక్తిని కించపరిచినట్టు చెయ్యరు.
ఉమ్.
ఇలా అందులో పవన్ కళ్యాణ్ గారు అన్ని విధాలా తెలిసినటువంటి ఒక గొప్ప హీరో. ఇలా ప్రజల కోసం మంచి ఆలోచించట ఆయన.
ఉమ్.
ఇలా అందరి ఇలా ఇండస్ట్రీలో చూడండి పవన్ కళ్యాణ్ గారిని ఎందుకంటే అంతగానో అభిమానిస్తారు, ఆయన మంచివారు కాబట్టి అభిమానిస్తారు. ఇలా ఏ రోజు కూడా ఆయన కూడా ఏ రోజు తప్పుదాలు చేయాలి, తప్పుగా మాట్లాడాలి, డబ్బుల కోసం ఇట్లా చేస్తుండంటే గిట్ట ఇలా ఆయన ఆయన సినిమాకు ఏ రోజన్నా ఆయన ప్రొడ్యూసింగ్ చేసుకున్నాడా అండి? ఇవాళ ఆయన వేరే ప్రొడ్యూసర్లకు అవకాశం ఇస్తారు, మీరు అందరు బతకాలి, మీరు అందరు జీవనోపాధం ఉండాలని చెప్పి చేస్తారు తప్ప ఇలా బీసీ బిడ్డ అంతా ఎదిగిండంటే ఇలా మనం గొప్ప విషయం అనుకోవాలి.
ఉమ్. ఉమ్.
భారతదేశంలోనే రికార్డు స్థాయి బ్రేక్ చేసి రాజకీయంలో ఎదిగిండంటే ఇప్పుడు ఆయన గొప్ప ఇరవై ఒక్క స్థానాలకు ఇరవై ఒక్క స్థానాలు ఇలా గెలిచిండంటే ఎందుకంటే ఆయన మంచిదానం వల్లనే, ప్రజల ఆదరణ వల్లనే కదా.
ఉమ్. ఉమ్.
అలాంటి వ్యక్తి సినిమా రావడం వల్ల దీనిలో ఇలా ఇలా తెలంగాణ ప్రాంతానికి సంబంధించినటువంటి వ్యక్తి తీసుకొని కించపరిచినట్టు చేసిందంటే మనం ఏ విధంగా నమ్ముతామండి?
ఉమ్. అన్న ఇప్పుడు ఈ సినిమా స్టార్టింగ్ నుంచి కూడా ఎన్నో అవాంతరాలు ఎదురవుతున్నాయి. సో ఇన్- ఇ- ఇలాంటి వాళ్ళు ఎంతమంది అడ్డుపుల్లలు వేసినా కూడా అసలు సినిమా ఆగుతుంది అంటారా?
ఒక మాట ఈ దీనిపైన కేసు వేసినటువంటి బీసీ నాయకులకు ఒకటే చెప్తున్నా, ఇలా మనం సినిమా చూడండి, ఇలా ఆయన మనం కించపరిచింది ఏ విధంగా ఎట్లా చెప్తామండి? ఇలా ఇలా సినిమా అయితే చూడలే కదా మనం.
ఉమ్.
సినిమా థియేటర్లో రిలీజ్ అయ్యి థియేటర్లో ఆడుతున్నప్పుడు అప్పుడు ఏమన్నా గిట్ట సినిమాలో గిట్ట ఏమైనా ఇబ్బందికరంగా మాట్లాడి ఏమన్నా చేస్తే గిట్ట దానిపైన తీసుకోవాలి తప్ప, చర్య తీసుకోవాలి తప్ప, ఇట్లా సినిమా రిలీజ్ కాకముందే ఇట్లా మనం ఏ విధంగా ఉంచుకుంటామండి? ఇది తప్పు కదా, ఇది ఇది వాస్తవం కాదు.
ఉమ్.
అదే విధంగా ఏదేమైనప్పటికీ కూడా ఇవాళ ఆ కుట్రపూరితమైనటువంటి పన్నాలు నడుస్తున్నాయి. సో ఈ పవన్ కళ్యాణ్ గారు సినిమా కంపల్సరీ రిలీజ్ అయితే మీరు ఎంతెంత దొక్కితే అంతంత సినిమా.
అన్న, ఒకవేళ సినిమాని హరిహర వీరమల్లుని బాయ్కాట్ చేస్తే పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ తరపు నుండి ఎలా ఉంటదన్న వ్యతిరేకత?
ఇంకా సినిమా బాయ్కాట్ చేస్తే ఇంకా వేరే ఉంటది. పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అంటే మీకు తెలుసు ఏ విధంగా ఎంత పవర్ఫుల్ ఉంటారో. ఇలా అభిమాన నాయకుడు సినిమా డిప్యూటీ సీఎం హోదాలో వచ్చిన ఫస్ట్ సినిమా కూడా చూడాలని చెప్పి అందరూ అది చేస్తున్నారు. ఇలా ఫ్యాన్స్ కూడా చాలా డిసప్పాయింట్ ఉన్నారు. అరే మంచి ప్రజల మంచి కోసం చెప్తే వీళ్ళు ఎందుకు ఇట్లా చేస్తారు అని చెప్పేసి అది చేస్తారు. ఏదేమైనా ఇది కుట్రపూరితమైనటువంటి కార్యక్రమం అని చెప్పి తెలియజేస్తున్నారు.
పవన్ కళ్యాణ్ గారి హరిహర వీరమల్లు సినిమా ఈ నెల ట్వంటీ ఫోర్త్ రాబోతుంది. అయితే ఈ సినిమాని కొంతమంది బీసీ నాయకులందరూ కూడా ఆపేస్తాం అంటున్నారు.
ఓకే.
అసలు ఎవరు ఆపేసినా కూడా పవన్ కళ్యాణ్ గారి సినిమా అవుతుంది అనుకుంటున్నారు?
ఆ పవన్ కళ్యాణ్ సినిమా ఏం ఆగదు, ఎందుకంటే ఫ్యాన్స్ చాలా మంది ఉంటారు కాబట్టి.
ఉమ్. అంటే ఆయన సినిమాలు ఎట్లా ఉంటాయి మీరు చూ- చూసినంత వరకు కూడా?
సినిమాలు బాగుంటాయి.
ఉమ్.
అంటే సినిమాలు చూడడం చాలా రేర్ కానీ బాగుంటాయి.
ఉమ్.
కొన్ని సినిమాలు చూసాను.
అంటే ఆ, పవన్ కళ్యాణ్ గారు అంటే ఒక సపరేట్ క్రేజ్. ఆయన సినిమా వచ్చినప్పుడు థియేటర్స్ దగ్గర కూడా కావచ్చు ఫ్యాన్స్ చాలా హల్చల్ చేస్తారు.
అవును,
సో మీకు ఏమనిపిస్తుంది ఆయన సినిమాలు కానీ ఆయన మంచితనం చూస్తున్నప్పుడు?
సినిమాలు అంటే చాలా బాగుంటాయి.
ఉమ్.
అల్లు అర్జున్ సైడ్ పవన్ కళ్యాణ్
సరే, మొత్తానికి పవన్ కళ్యాణ్ గారి సినిమా అంటే ఇట్లాంటి వాళ్ళు ఎంతమంది వచ్చినా కూడా ఆపగలుగుతారా?
ఆహా లేదు, పవన్ కళ్యాణ్ మంచితనానికి అతనికి అసలు ఆగదు సినిమా, ముందుకు పోతూనే ఉంటది, సక్సెస్ అవుతది.
ఖచ్చితంగా సినిమా వస్తుంది, ఉమ్. ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది సినిమా. పవన్ కళ్యాణ్ గారి హరిహర వీరమల్లు సినిమా ఈ మంత్ ట్వంటీ ఫోర్త్ కు రాబోతుంది.
ఓకే.
అయితే తెలంగాణలో కొంతమంది బీసీ సంఘాల నాయకులందరూ కూడా ఈ కథని పండుగల సాయన్న యొక్క కథని తీసుకొని వక్రీకరించి చేశారు, అందుకోసమని బ్యాన్ చేస్తాం అంటున్నారు. సో అసలు సినిమా ఆగుతుంది అనుకుంటున్నారా?
ఓకే. అంటే ఆహ్, దీని గురించి కంప్లెయింట్ చేసినప్పుడు సెన్సార్ బోర్డ్ వాళ్ళు ఉంటారు కదండీ.
అవును.
సెన్సార్ బోర్డ్ క్లియరెన్స్ తర్వాతే మనకి మూవీ అనేది రిలీజ్ అవుద్ది.
అవును.
పవన్ కళ్యాణ్ మూవీ అయినా, ఎవరి మూవీ అయినా, చిన్న ఎవరి మూవీ అయినా గాని మూవీలో కంటెంట్ బాగున్నప్పుడు ఎవరిని మనం కించపరిచినప్పుడు ఏ మూవీ అయినా ఆడుతుందని నేను అనుకుంటున్నాను.
ఉమ్. ఉమ్. అన్న, ఇప్పుడు ఈ సినిమా నుంచి ఫస్ట్ లుక్స్ కానీ పోస్టర్స్ కానీ సాంగ్స్, ట్రైలర్ కూడా వచ్చేసింది లాస్ట్ కి.
అవును. అవును.
సో ఇక్కడ ఎక్కడా కూడా కనిపించని ఒక పండుగల సాయన్న ఒక కథ ట్రైలర్ వచ్చిన తర్వాతనే కనిపించింది అంటే ఎవరు కూడా నమ్మట్లేదు. సో మరి నిజంగా ఆయన కథ ఉంది అనుకుంటున్నారా?
అవునండి. అంటే అది మొఘల్ సామ్రాజ్యం సంథింగ్ అనేది అక్కడ కొంచెం ట్రైలర్‌లో చూపించారు.
ఉమ్.
మళ్ళీ ఇది యాడ్ అయిందో లేదో మళ్ళీ సెన్సార్ బోర్డ్ వాళ్ళు గాని, లేకపోతే వాళ్ళ పర్యవేక్షణలో జరిగింటుంది కదా రివ్యూ.
అవును.
వాళ్ళే ఒక బయటకు వచ్చేసి లేదని స్టేట్మెంట్ ఇస్తే వీళ్ళు కూడా బీసీ నాయకులైనా ఎవరైనా కామ్‌గా ఉంటారని నా ఉద్దేశం.
ఉమ్. ఉమ్. అంటే ఇప్పటి వరకు కూడా కామ్ గా ఉండి ఇప్పుడే వస్తూ బయటకు వచ్చి మాట్లాడతారంటే కావాలని కూడా సినిమాని ఆపేద్దామని కొంతమంది అనుకుంటున్నారు అంటున్నారు.
ఆ!
సో నిజం అనుకోవచ్చా?
ఒకరు ఆపితే ఆపేదానికి ఏ మూవీ ఎవరు ఆపలేరు. ఇంతవరకు ఏదైనా మూవీ ఆపగల మూవీ ఆపగలిగారా? ఆర్‌జీవి ఎంత ఏమంటారు సెన్సిటివ్ ఇష్యూ మూవీ తీసినా కూడా ఎవరు ఆపలేకపోయినారు.
అవును.
సెన్సార్ బోర్డు వన్స్ సర్టిఫై చేసిందంటే ఏ మూవీ అయినా రిలీజ్ అవ్వాల్సిందే మన ఇండియాలో. దాన్ని ఆపడానికి ఎవరు హక్కు ఏం లేదు. దాంట్లో ఏమన్నా కట్ చేయాలా సీన్స్ మాకు అంటే రిలీజ్ అయిన తర్వాత అనుకుంటే, సినిమా రిలీజ్ అయిన తర్వాత ఈ ఈ నిమిషం నుంచి ఈ సెకండ్ నుంచి ఈ నిమిషం దాకా మనకి ఇక్కడ దీన్ని చూపెట్టారని ఎవరైనా కంప్లైంట్ చేస్తే కోర్టులో కానీ, సో సెన్సార్ బోర్డు కానీ లేకుంటే ప్రొడ్యూసర్లు కానీ డైరెక్టర్ కానీ రిమూవ్ చేస్తారు.
ఉమ్. ఉమ్.
కానీ సినిమా సినిమాని అయితే ఎవరు ఆపలేరు. పవన్ కళ్యాణ్ సినిమా అయినా సంపూర్ణ సినిమా అయినా ఎవరిని ఎవరు ఆపలేరు.
ఉమ్. సో hari hara veeramallu సినిమా ఈ నెల ట్వంటీ ఫోర్త్ రాబోతుంది, ఇది ఫిక్స్. బట్ ఇప్పుడు కొంతమంది బీసీ సంఘాల నాయకులు ఆ, తెలంగాణ పోరాట యోధుడు పండుగల సాయన్న కథని ఇందులో వక్రీకరించి చూపించారు అని చెప్పేసి బ్యాన్ చేస్తాం అంటున్నారు. మరి ఎవరు బ్యాన్ చేసిన సినిమా ఆగుతుంది అనుకుంటున్నారా?
సినిమా అయితే కాదు, కాకపోతే వాళ్ళే చెప్తున్నారు కదా ఇది ఓన్లీ ఫిక్షన్ సినిమా, ఇది కల్పితాలు మాత్రమే అని.
ఆ. ఆ. ఉమ్.
ఏదంటారు అంటే ఏదో ఇట్లా పండుగల సాయన గురించి అప్పుడెప్పుడో పురాణాల్లో అది అని చెప్తున్నారు, కానీ అవన్నీ ఏమి ఉండవని డైరెక్ట్ చెప్తున్నారు వీళ్ళే.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే అంటే యాజ్ ఏ ప్రొడ్యూసర్గా ఆయననే చెప్తున్నాడు, ఇదన్నా అసలు ఏం లేదని చెప్పేసి అంటున్నాడు.
ఉమ్.
వీళ్ళకి ఏదైనా డౌట్ ఉంటే ఒకసారి ప్రీవ్యూ ఏదో వేసుకొని చూపించేసి నిజంగానే అదే ఏదన్నా అంటారంటే కన్నప్ప సినిమాకు ఏదో ఖర్చు చేసినట్లు ఏదో ఉంటే చేపించుకొని చేయాలి, కానీ ఇట్లా సినిమాని బ్యాన్ చేస్తాం అది అనడం మాత్రం కరెక్ట్ కాదు.
ఉమ్. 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 అలా ఇప్పుడు స్టార్టింగ్ నుంచి కూడా ఫస్ట్ లుక్స్ కానీ పోస్టర్స్ కానీ సాంగ్స్ వచ్చేంత వరకు కూడా ఎవరు ఏమనలా, జస్ట్ ట్రైలర్ వచ్చిన తర్వాతనే ఇదంతా కూడా ఎందుకు తీసుకొస్తున్నారు అనుకోవచ్చు.
ఉంటది హడావిడి బ్యాచ్ ఉంటది, కొంచెము ఏదో హడావిడి చేస్తారు, తర్వాత అది సాఫీగానే నడుస్తుంది నా అభిప్రాయం.
ఉమ్. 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 అంటే ఈ సినిమా స్టార్టింగ్ నుంచి కూడా ఏదో ఒక రకంగా చాలా మంది అడ్డుపుల్లలు వేస్తున్నారు. మరి ఎంతమంది అడ్డొచ్చినా కూడా ట్వంటీ ఫోర్త్ కి సినిమా గ్రాండ్ గా వస్తుందని అందరికీ తెలిసిందే. బట్ ఎందుకు ఈ విధంగా చేస్తున్నారు అనుకోవచ్చు మధ్యలో?
అంటే ఇది ఏంటంటారంటే కొన్ని రోజుల నుంచి రిలీజ్ డేటు మార్చడం వల్ల ఇది అవ్వదు అని కొంతమంది రాతలు రాశారు.
ఉమ్. ఉమ్.
ఎందుకంటారంటే చాలాసార్లు పోస్ట్పోన్ అయింది, ఈ రోజు అవుతుంది రేపు అవుతుంది, చాలా డేట్లు కూడా మార్చారు.
అవును.
అందువల్ల ఏంటంటారంటే కొన్ని నెగిటివ్ కూడా కొంతమంది చెప్పారు, ఇది అవుతా అవ్వదు, ఇది ఇప్పట్లో అవ్వటం లేదు, ఆ పవన్ కళ్యాణ్ గారు డేట్ తీసలేరు, ఈ సినిమా అవ్వదు అది అని చెప్పారు.
ఉమ్. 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 ఉమ్.
ఇప్పుడు ఏంటంటారంటే కొత్తగా ఏదో దీని పండుగల సాయన అనేటైనా అది ఒక దీని గురించి ఉంది అది అని చెప్తున్నారు.
ఉమ్. ఉమ్.
కాకపోతే నేనేమంటున్నానంటే సినిమా మొత్తము ఎడిటింగ్ అంతా అయిపోయిన తర్వాత ఒకసారి వెళ్ళి మీరు పెద్దలు చూడండి, చూడేసి నిజంగానే అసలు అభ్యంతరకరం ఏమన్నా సీన్లు ఉన్నాయేమో అప్పుడు బ్యాన్ చేస్తామని చెప్పండి.
ఉమ్. తీసేయొచ్చు. ఉమ్.
లేకపోతే ముందుగా ఇగో ఏదో పులి అంటారంటే ఏదో తోక అన్నట్లు ఇప్పుడు అది చూడక ముందే అది చూసేసి ఏదో బ్యాన్ చేస్తామనడం ఎంతవరకు కరెక్ట్?
ఉమ్. ఉమ్. అని ఇప్పుడు ఫైవ్ ఇయర్స్ నుంచి కూడా సినిమా కోసం చాలా మంది ఫ్యాన్స్ ఎంత ఈగర్ గా వెయిట్ చేస్తున్నారు. ఒకవేళ ఇప్పుడు కనుక మళ్ళీ పోస్ట్ పోన్ అయితే ఫ్యాన్స్ నుంచి రియాక్షన్ ఏ విధంగా ఉంటది?
డైరెక్ట్గా ప్రొడ్యూసరే చెప్పేశాడు ఈసారి డేట్ మారదని, ఇంకా మారదు.
ఉమ్.
ఎందుకంటారంటే ఆయననే చెప్పారు ఎడిటింగ్ ప్రాబ్లం ఉంది, ఇది లాస్ట్ సీన్లో అది చాలా ఖర్చు పెట్టి చేశాము, అది చాలా రోజులు పదిహేను రోజులు చేశాము, అది ఎడిటింగ్ అవ్వలేదు కాబట్టి పోస్ట్ పోన్ అవుతుందని ప్రొడ్యూసర్ గారు చెప్పారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
దానివల్ల పోస్ట్ పోన్ అయింది అంతే తప్పితే ఏదో వేరే ఏ కారణంగా అది ఇది.
ఉమ్. hari hara veeramallu సినిమా ఈ నెల ట్వంటీ ఫోర్త్ రాబోతుంది.
అవును.
అయితే ఈ సినిమాని బ్యాన్ చేస్తామని కొంతమంది బీసీ సంఘాల నాయకులు అంటున్నారు. అంటే పండుగల సాయన్న యొక్క కథని ఇందులో తీసుకొని వక్రీకరించి చెడగొట్టారనే విధంగా అంటున్నారు. మరి ఇలాంటి వాళ్ళు ఎంతమంది ఆపినా కూడా సినిమా ఆగుతుంది అనుకోవచ్చా?
సినిమా అనేది అస్సలు ఆగదు బ్రో. ఎందుకంటే అంతకుముందు పుష్ప టూ కూడా గట్లనే అన్నారు.
అవును, స్మగ్లర్ క్యారెక్టర్ అని.
అంటే పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఆపుతాం ఆపుతా అంటే ఆగిందా? ఇండస్ట్రీ ఇటు కొట్టింది. అంటే ఏ ఏదన్నా ఒక్క కా- ఒక స్క్రిప్ట్ ఏదైనా ఒక మూవీ వస్తే ఏదైనా ఎవరు అసలు ఆపే రైట్స్ ఎవరికి ఉండవు అన్నట్టు అలా.
అవును. ఉమ్. ఉమ్. అంటే ఇప్పుడు ఈ సినిమా నుంచి పోస్టర్లు కానీ సాంగ్స్ వచ్చేంత వరకు కూడా ఒక పండుగల సాయన్న కథని ఎవరు గుర్తుకు రాలే. బట్ ట్రైలర్ వచ్చి ఆ, మంచి రికార్డ్ స్థాయి వ్యూస్ రాగానే ఈ విధంగా అంటున్నారంటే ఎందుకోసం అనుకోవచ్చు?
అవును, ఎస్. ఇప్పుడు అది మన ట్రైలర్ కూడా చాలా బాగుంది. ఎందుకంటే ఎంతమందికి ఎట్లా అంటే పుష్ప టూ ఉండే రికార్డు, ఇప్పుడు దాన్ని బ్రేక్ చేసి Harihara Veeramallu power star Pawan Kalyan సత్తా ఏంటో చూపించాడు.
ఉమ్. అవును.
ఇది ఫస్ట్ టైం పాన్ ఇండియా కాబట్టి చాలా మంది అంటే ఇది ఒక యూనిక్ స్క్రిప్ట్ చాలా బాగుంది అని అంటున్నారు.
ఉమ్.
సార్ మంచిగా రికార్డ్స్ కొడతారు అనుకుంటున్నా.
అంటే ఇట్లా కావాలని సినిమాని తొక్కేయడానికి ఇట్లా ట్రై చేస్తున్నారు అనుకోవచ్చా ఎవరైనా మధ్యలో?
అండ్ అంతే బ్రో, చాలా మంది ప్రతి ఒక్కరికి ఉండే అంటే ఒకరు ఎదుగుతా అంటే అలా ఉంటాయి కదా.
ఉమ్.
బట్ ఇది కూడా అట్లా జస్ట్ ఎంత ఎంత ఎందరు ఎన్ని మాట్లాడినా కూడా అది ఆగదు కదా మూవీ అనేది.
ఉమ్.
అలా
అంటే ఈ సినిమా కోసం అయితే ఫైవ్ ఇయర్స్ నుంచి ఫ్యాన్స్ వెయిట్ చేస్తున్నారు. వన్స్ సినిమా రిలీజ్ అవుతే ఫ్యాన్స్ రియాక్షన్ కానీ ఆ సినిమా కలెక్షన్స్ కానీ ఎట్లా ఉంటాయి అనుకుంటున్నారు?
సినిమా కలెక్షన్స్ అయితే బాగుండే దా- ఎందుకంటే పవన్ కళ్యాణ్ కూడా ఆ మూవీ కోసం అంటే ఎప్పుడో తమ్ముడు మూవీ అప్పుడు మాస్టర్ కరాట్ చేశాడు కదా, అది మళ్ళీ ఈ మూవీకి చాలా ట్రైనింగ్ తీసుకున్నాడట.
ఉమ్. ఉమ్.
బట్ అంటే అప్పుడే తమ్ముడు అప్పుడు చూసాం ఎంత ఉన్నాడు, బట్ ఇందులో ఇంకా చాలా బాగా చేశాడు కాబట్టి ఈ మూవీ అయితే మంచి పక్క బ్లాక్ బస్టర్ అవుతుంది అనుకుంటున్నా.
అవును. హరిహర వీరమల్లు సినిమాని బ్యాన్ చేస్తామని చెప్పేసి కొంతమంది బీసీ సంఘాల నాయకులు అంటున్నారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
దట్టు ఎందుకంటే పండుగల సాయి అనే ఒక కథని ఇందులో తీసుకొని వక్రీకరించి చెడగొడుతున్నారని చెప్పేసి, మరి ఇందులో ఎంతవరకు నిజం ఉందనుకుంటున్నారు?
ఉమ్. ఆ. ఏ వంక లేనోడు డొంకట్టుకుని ఏడ్చాడంట. సామెత ఆంధ్రాలో ఉంటుంది ఇది.
ఉమ్.
వంక దొరక్క ఎవడో ఈ బీసీ నాయకుడు నాకు అర్థం కాదు. ఆ బుర్ర ఉందా ఆయనకి? పవన్ కళ్యాణ్ సినిమాలో ఒక వర్గాన్ని కించపరుస్తూ తీసే తర్వాత తీసేటటువంటి ధైర్యం ఏ దర్శకుడన్నా చేస్తాడా? ఎవరక్కడ పవన్ కళ్యాణ్?
ఉమ్.
పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తి ఒక సినిమా చేస్తున్నప్పుడు అది సమాజానికి ఉపయోగపడేటటువంటి సీన్సే ఉంటాయి.
ఉమ్.
వక్రీకరించి తీసేటటువంటి సీన్స్ ఎలాంటివి ఉండవు.
ఉమ్.
ఎవడో బీసీ నాయకుడు ముందుకొచ్చి మాట్లాడుతున్నాడు, ఆ అది పేరు కోసం నేను ఒక నాయకుడిని చెప్పుకోవడం కోసం తప్ప ఈ సినిమాని ఆపుతాడా?
ఉమ్. సార్ ఇప్పుడు ఈ సినిమాలో స్టార్టింగ్ నుంచి కూడా పోస్టర్లు కానీ సాంగ్స్ కానీ ఫస్ట్ లుక్స్ వచ్చాయి. సో అప్పుడు ఎప్పుడు కూడా గుర్తుకు రాని పండుగల సాయన్న కథ వన్స్ ట్రైలర్ వచ్చిన తర్వాత రికార్డ్స్ అయి వ్యూస్ వచ్చిన తర్వాత ఎందుకు గుర్తుకొచ్చారు అనుకోవచ్చు?
అంటే ఈ మధ్య పవన్ కళ్యాణ్ అడ్డు పెట్టుకుని ప్రతి ఒక్కరూ కూడా సోషల్ మీడియాలో ఫామ్ అయిపోవాలని ప్రయత్నం చేస్తున్నారు.
ఉమ్.
ఈ బీసీ నాయకుడు ఎవడో ఎవడన్నా గుర్తించాడో లేదో ఈ నాయకుడిని, పవన్ కళ్యాణ్ సినిమాని ఆపేస్తారని చెప్పి ముందుకు వస్తున్నాడా?
ఉమ్.
తొక్కి నార తీసేస్తారు ఏ నాయకుడైనా, బీసీ అవ్వచ్చు, ఎస్సీ అవ్వచ్చు, ఎస్టీ అవ్వచ్చు, లేకపోతే ఓసీ అవ్వచ్చు.
ఉమ్.
ఇలా పిచ్చ పిచ్చ ఆలోచనలు చేయొద్దు.
ఉమ్.
ఎందుకంటే మీకు పేరు కావాలంటే ఏదో రకంగా ఆడండి, కానీ ఇలాంటి పవన్ కళ్యాణ్ సినిమాని ఆపేస్తాం, చేసేస్తాం, చూసేస్తాం అంటే మళ్ళీ ఆ పవన్ కళ్యాణ్ అభిమానులకి కోపం వచ్చి ఏదైనా ఒక మాట అంటే మరి మీ బాధపడి మళ్ళీ బీసీలని ఈ మాట అన్నారు, ఆ మాట అన్నారు అని చెప్పి ఇలా ఏడడానికి తప్ప ఇంక వేరే ఉపయోగం ఏమి ఉండదు.
ఉమ్.
ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు ఒక వర్గాన్ని కించపరిచేటటువంటి మాటలే మాట్లాడు, అలాంటి సినిమాలు ఎలా చేస్తారా?
ఉమ్.
తెలివి తక్కువ మాటలు కాకపోతే.
సార్ ఇప్పుడు ఈ సినిమా స్టార్టింగ్ నుంచి కూడా ఏదో ఒక రకంగా సినిమాని ఆపేద్దాం అని చెప్పేసి చాలా మంది చాలా రకాలుగా ట్రై చేస్తున్నారు. సో ఎన్ని అడ్- ఎంతమంది అడ్డొచ్చినా కూడా అసలు సినిమా ఆగుతుంది అనుకుంటున్నారా?
అది జరిగే పని కాదండి. పవన్ కళ్యాణ్ సినిమా ఆపాలంటే వాడు మరి ఎక్కడ పుట్టలేవు, ఇక్కడ పుట్టాల్సిన అవసరం లేదు. వాడు వేరే దేశంలో పుట్టి ఏదైనా ఆపాలంటే ఒక మంత్రగాడు అయి ఉండాలి. కానీ ఇక్కడ పవన్ కళ్యాణ్ సినిమాను ఆపాలంటే వాడు వాడు చావు వాడు కోరుకున్నట్టే. నిజంగా ఏ కులాన్ని మతాన్ని విమర్శించే వ్యక్తిత్వం ఉన్న మనిషి కాదు ఆయన పవన్ కళ్యాణ్ గారు. ఆ పవన్ కళ్యాణ్ పది మందికి బాట చూపుతాడు తప్ప పది మందిని కించపరిచి బతికేటటువంటి అవసరం లేదు. కాబట్టి అలాంటి ఏమన్నా ప్రయత్నాలు చేస్తే నోరు మూసుకుని విరమించుకుంటారు బాబు, మీకు మర్యాద ఉంటుంది, మీ బీసీ సంఘాలకి మర్యాద ఉంటుంది.
హరిహర వీరమల్లు సినిమాని కొంతమంది బ్యాన్ చేస్తాం అంటున్నారు. సో అసలు ఎవరైనా ఆపగలుగుతారు అనుకుంటున్నారా సినిమా?
పవన్ కళ్యాణ్ ఆపే గుద్దల్లో మొడికి లేదు బ్రో, ఆపలేరు ఆయన అంతే. ఆయన వాక్ చూడటానికే థియేటర్కి వస్తారు జనాలు అంతే.
అంటే ఈ సినిమా స్టార్టింగ్ నుంచి కూడా మరి ఎందుకు ఇట్లా సినిమాని ఆపేయడానికి చాలా మంది ట్రై చేస్తున్నారు?
బ్రో ఆయన బిజీ ఉన్నాడు బ్రో. ఆయన ఆయన షెడ్యూల్ పోస్ట్ పోన్ చేసుకోవడం వల్ల సినిమా లేట్ అవుతుంది. ఆయన ఎవరు ఆపడం ఏదో ఎదురుపట్ట అసలు అంత సినిమా లే అసలు పవన్ కళ్యాణ్ ఆపే గుద్దల్లో మొడికి లేదు బ్రో, అది అవ్వదు అది అంతే.
అంటే ఏం ఆశించి ఈ విధంగా ప్రతిసారి అడ్డుపడుతున్నారు ఆయనకి, ఆయన సినిమాలకు కావచ్చు?
నేను అదే చెప్తున్నా, అడ్డు పడట్లే బ్రో, ఇదంతా పుకారు అది. ఆయనకు అసలు అడ్డు- అసలు ఎదురే నిలబడలేరు బ్రో అంటే నువ్వు అడ్డుపడతారు అంటే అసలు అవ్వదు అది అంతే. ఇంకా
మరి ట్వంటీ ఫోర్త్ సినిమా వస్తుంది కదా, సో ఆ రోజు మీ ఫ్యాన్స్ తరపున కావచ్చు, హల్చల్ కావచ్చు, ఆ సెలబ్రేషన్స్ కావచ్చు, ఎట్లా ఉంటాయి?
వస్తది. ఎట్లుంటది బ్రో పవన్ కళ్యాణ్ సినిమా అంటే థియేటర్లు తెంగిపోతాయి అంతే. ఇంకా లేస్తే అది కామనే కదా ఏ సినిమా అయినా.
సీట్లు, థియేటర్.
జస్ట్ ఇప్పుడు థియేటర్కి ఎందుకు వస్తారు అంటే బ్రో, పవన్ కళ్యాణ్ గారు వాక్ చూడటానికి వస్తారు. ఆయన వాక్ రికార్డ్ చేసి థియేటర్ల సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజులు వేసిన పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ చూస్తారు.
అంటే ఆయన అంటే ఆయన అంటే ఎందుకు అంత ఇష్టం?
That is Pawan Kalyan అంతే. ఇంకా అంతే బ్రో, అదొక పిచ్చి బ్రో. అదొక ఆయన యాటిట్యూడ్ కి, ఆయన వాక్ కి, ఆయన స్మైల్ కి, ఆయన స్వాగ్ కి ఫ్యాన్ అంతే. ఇంకా దాంట్లో ఏం లేదు. ఇక
అంటే ఆయన ప్రతి ఒక ఒక రీజన్ ఉంటది, ఆయన మనసు చూసి మేము ఫ్యాన్ అయ్యామని స్టైల్, మంచి మనసు.
నేను అదే చెప్తున్నా కదా bro, walk, smile, swag, attitude, everything అసలుకి ఒక్కటని చెప్పలేము. అరికాల నుంచి నెత్తి దాకా ఇంటికి దాకా అన్నిటికీ ఫ్యాన్ అంతే. ఇంకా
ఇప్పుడు మీ లైఫ్ లో ఒక ఛాన్స్ వచ్చింది, పవన్ కళ్యాణ్ గారిని కలిసే ఛాన్స్, అప్పుడు మీరు ఏం చేస్తారు?
ఏం చేస్తాం బ్రో, అరవకుండా పోయి కాళ్ళ మీద పడతా, ఏం చేస్తాం? అంతకు మించి ఏం చేస్తాం బ్రో? ఇప్పుడు దేవుని దగ్గర నుంచి చూసినప్పుడు ఏం చేస్తాం?
అంతే.
హగ్ చేసుకోవటం, కాళ్ళ మీద పడటం, ఇంకా సమ్ జరుగుతుంటది.
సినిమా పరంగా నచ్చాడా, రాజకీయ పరంగా నచ్చాడా?
అర్థం కాలే.
రాజకీయ పరంగా నచ్చాడా, సినిమా పరంగా నచ్చాడా?
రాజకీయం అంటే బ్రో మన తెలంగాణలో కాదుగా రాజకీయం, సో దాని గురించి మనం మాట్లాడలేము. మన దగ్గర చేసినప్పుడు దాని గురించి మాట్లాడతా.
పవర్ స్టార్ అంటే ఒక హీరో మనిషి కాదు, ఒక ఎమోషన్ దేవుడు అంటారు.
హండ్రెడ్ పర్సెంట్ అది కల్ట్ ఫ్యాన్స్ కే అర్థమవుతుంది, అందరికి కాదు.
Hari Hara Veeramallu పవన్ కళ్యాణ్ గారి సినిమా ట్వంటీ ఫోర్త్ కి వస్తుంది ఫిక్స్.
హ్మ్. హ్మ్.
బట్ కొంతమంది ఈ సినిమాని బ్యాన్ చేస్తాం అంటున్నారు. సో ఎవరు అడ్డం వచ్చినా కూడా సినిమా అవుతుంది అనుకుంటున్నారా?
హ్మ్. సినిమా ఆపేందుకు ఎవరికి హక్కు లేదు. సినిమాని ఎవరు కూడా ఆపరు. ఎందుకంటే సినిమా పక్క రో పక్కా వంద రెండు వందల రోజులు. ఎందుకంటే ఆ సినిమాని ఆపే దమ్ము ఎవరికి లేదు. కానీ ఏందంటే ప్రొడ్యూసర్ గాని, ఆ యొక్క ఇంకా ఎడిటింగ్ గాని, ఇంకా వీడియో చేసే ఇంకా అది సినిమా అనేది ఇంకా పెండింగ్‌లో ఉండొచ్చేమో గానీ అయన్నీ ఆపోగలరు. ఎవరు ఆపేదందుకు ఎవరికి హక్కు లేదు.
అంటే తెలంగాణ పోరాట యోధుడు పండుగల సాయన్న యొక్క కథని ఇందులో తీసుకొని దాన్ని వక్రీకరించి పాడు చేసి చేస్తున్నారు, అందుకోసమని బ్యాన్ చేస్తాం అంటున్నారు. సో అసలు ఆ విధంగా ఎక్కడైనా కనిపిస్తుందా మీకు ట్రైలర్ లో?
అంటే ఇప్పుడు సినిమాలో కన్నప్ప సినిమా అనేది పాత సినిమా తీశారు. మళ్ళా ఇప్పుడు మళ్ళీ ఆయన కూడా ఇప్పుడు మంచు మనోజ్ ఫ్యామిలీ అంతా దింపేశాడు. ఉమ్, ఎవరో మ- వాళ్ళ ఉన్న కథ ఇప్పుడు శి- శివాజీ మహారాజు వాళ్ళ చావా సినిమా అట్లా బయటకు వచ్చింది.
చావా సినిమా వాళ్ళ కొడుకు.
వాళ్ళు ఉన్న మంచితనమే కదా బయట తీసుకొచ్చి ఇది. వాళ్ళు వాళ్ళని ఎప్పుడు చెడు చేయట్లేదు, మంచి చేస్తున్నారు కదా. నెగిటివ్ చేయట్లేదు, పాజిటివ్ చేస్తున్నారు కాబట్టి.
అంటే మరి pawan kalyan గారి సినిమా విషయంలో స్టార్టింగ్ నుంచి కూడా ఇట్లా ఏదో ఒక రకంగా ఎందుకు అడ్డుపడుతున్నారు, రీజన్ ఏంటి?
అడ్డుపడ్డు ఏం లేదు పక్కా. అది కంపల్సరీ కొంచెం ఇంకా సినిమా పెండింగ్ లో, అంటే వాళ్ళు ఇంకా సినిమాని సరిగ్గా చేయలేదు కాబట్టి వాళ్ళు పెండింగ్ చేస్తున్నారు తప్ప.